Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ బలపరుస్తూ ఉన్నారు. కనుక ప్రతిరోజు ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షించండి. మరి మీరు ప్రార్థనలో ఏకీభవిస్తూ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటూ అనేక మందికి వాగ్దాన కార్యక్రమాన్ని షేర్ చేయండి. రెండోదిగా మరి Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మరి అనేకులకి మీరు ఈ సమయంలో షేర్ చేయండి. ప్రతి వాగ్దానాన్ని మీరు లైక్ చేయండి. తద్వారా ఇంకా అనేకులకి ఆ వాగ్దానం మరి రికమెండ్ అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. కనుక దేవుని బిడ్డలారా గమనించండి. మరి అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా మనల్ని ఎంతగానో ఆదరిస్తున్న దేవుడు ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైనటువంటి మరి యొక్క నూతన వాగ్దానము చేత ఆయన మనతో మాట్లాడబోతుండగా మరి ప్రభు ఇచ్చిన వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం అరవై నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం. యెహోవా, నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. ఆమెన్. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం. వాగ్దానం అనే కాదు కానీ భక్తుల యొక్క నిశ్చయత అని చెప్పుకోవచ్చు. ఈ ఉదయకాలం ప్రభు మనలో అటువంటి నిశ్చయత కలిగి మనం ఉన్నప్పుడు తన కార్యాన్ని జరిగించే మరి ఆ యొక్క ప్రణాళికను, చిత్తమును మన పట్ల ప్రభు కలిగి ఉన్నాడు. అవును, అక్కడ అధ్యాయంలో రాయబడిన మాటలు మనం చదివితే ఇజ్రాయేలు ప్రజలు మరి దేవునికి దూరమైపోయి అనేకమైనటువంటి కాని పనులు, చెడు నడతలు నడుస్తూ ప్రభుకి ఆయాస్కరంగా ఉంటున్నప్పుడు, రెండోదిగా మరి లోకంలోని ప్రజలందరూ తమకు ఎదురుగా ఉన్నటువంటి మార్గంలో మరి వారు చెదిరిపోయి కుడికి ఎడమకి తిరుగుతూ పాతాళంలోనికి, పాపంలోనికి పరుగులు తీస్తూ ఉండగా, మరి ఎవరైతే ప్రభువైపు తిరగలరో అట్టి వారిని గురించి, ఎవరైతే పాపం బలహీనతలను బట్టి పశ్చాత్తాపం వారి హృదయాల్లో నిండి ఉందో అట్టి వారిని గురించి ప్రభు మాట్లాడుతున్నాడు. ఏమంటున్నారు భక్తులు? అక్కడ ప్రవక్త ఏం మాట్లాడుతున్నాడు? మనము ఏం మాట్లాడాలి? ఏమి ప్రార్థించాలి? మన హృదయాల్లో ఎట్టి ఆశ ఉండాలంటే, యెహోవా నీవే మాకు తండ్రివి, మా దేవుడవు నీవే, మేము జిగటమంటి వంటి వారము, నీవే మా కుమ్మరి వాడవు. మరి మమ్ములను నీ చేతిలో మీరుంచుకొని ఏ రీతిగా మమ్మల్ని నడిపిస్తారో, ఏ రీతిగా నీకు ఇష్టమైన పాత్రలుగా నీవు వాడుకొనుటకు అర్హమైన పాత్రలుగా ఏ రీతిగా మమ్మల్ని చేయగలవో మీరు మమ్మల్ని ఆ రీతిగా కుమ్మరి వాడవై మమ్మలను పాత్రలుగా మలచండి అని మనం అడగగలిగితే నిశ్చయంగా దేవుడు అద్భుతమైన కార్యం మన జీవితంలో చేయబోతున్నాడు. అవును దేవుని బిడ్డలారా, జరుగునని మనం ఊహించినటువంటి ఉన్నతమైన కార్యాలు, ఆశ్చర్యమైనటువంటి క్రియలు ప్రభు మన జీవితాల్లో జరిగించేవాడు. అయితే కొన్ని సందర్భాల్లో మన వ్యక్తిగత పొరపాట్లను బట్టి వాక్యాన్ని అతిక్రమించటం, పరిశుద్ధాత్మ సన్నిధిని దుఃఖపరచటం, దేవునికి సమీపంగా ఉండవలసిన మనం దూరం అవటాన్ని బట్టి రెండోదిగా పొందిన మేలుకి కృతజ్ఞత లేనివారుగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో ఆయన మనల్ని శిక్షించవచ్చు, తన మాట ద్వారాను క్రియల ద్వారాను. కొన్ని సందర్భాల్లో ఆ నొప్పిని, ఆ గాయాన్ని మనం ఎదుర్కోవాల్సి ఉండవచ్చు. అయితే కుమ్మరి చేతిలో మంటి పాత్ర ఎన్ని మార్లు విడిపోయినా మరలా దానిని బాగు చేయుటకు కుమ్మరివాడికి శక్తి ఉన్నట్లుగా, ఆ యొక్క టెక్నిక్, ఆ నైపుణ్యం కుమ్మరివానిలో ఉన్నట్లుగా మనల్ని సృష్టించిన మన దేవుడు పడిపోతున్నప్పుడు రిపెంట్ అయ్యి ఆయన యొద్దకు తిరిగి మనం వస్తుంటే, పశ్చాత్తాపంతో మారు మనసు పొంది ఆయన యొద్దకు మనం వస్తే మరలా మనల్ని బాగు చేయగలడు, తనకిష్టమైన పాత్రగా చేయగలడు. కనుక ఈ దినాల్లో ఆయా బలహీనతలు, శోధనల చేత కొట్టబడుతూ తరమబడుతూ, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యలు, అనారోగ్యాలు, కుటుంబంలో అసమాధానం, మరి ఆత్మీయ జీవితాల్లో బలహీన పడిపోయి పరిశుద్ధంగా ఉండవలసిన మనం ఒకవేళ అక్రమంగా జీవిస్తూ పవిత్రతను కోల్పోయినటువంటి బలహీనతలో ఉన్నట్లయితే మరి ఈ దినం మరలా తిరిగి మనం రిపెంట్ అవుదాం. ఎందుకంటే ఆయనే మన తండ్రి, ఆయనే మన దేవుడు, మన కుమ్మరివాడు ఆయనే. మనం ఆయన మంటి పాత్రలం. మనం రిపెంట్ అవుతుండగా, తెలిసి తెలవక చేసిన పొరపాట్ల విషయమై ఉదయకాలం పశ్చాత్తాప పడుతుండగా ప్రభు మరలా మనల్ని కట్టబోతున్నాడు, మనల్ని ఆశీర్వదించబోతున్నాడు, గొప్ప కార్యాలు జరిగించబోతున్నాడు. ఆమేన్. కాబట్టి నీ జీవితం బలహీనపడిందేమో, చెడిన స్థితిలో ఒకవేళ ఉన్నావేమో, పోరాటాలు ఉన్నాయేమో, ప్రతికూలతలు ఉన్నాయేమో, ప్రతి పడిన చెడిన స్థితిలో నుండి దేవుడు మనల్ని లేవనెత్తబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకుందాం. కుటుంబ జీవితాలు, భార్యాభర్తల మధ్యలో మిస్అండర్స్టాండింగ్స్, గర్భఫలం లేని స్థితి, ఆరోగ్యపరంగా మరి చేస్తున్న పనిలో దీవెన లేని స్థితి, వీటన్నిటి నుండి దేవుడు మనకి ఇక విడుదల ఇవ్వబోతుండగా సంతోషంగా ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటూ ఈ రీతిగా మనం కూడా ప్రార్థన చేస్తూ ప్రభువుని సమీపిద్దాం. గొప్ప కార్యాలు మన జీవితాల్లో జరుగునుగాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. స్తోత్రం. Thank you Holy Spirit. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు. తండ్రి, ఉదయకాలం శ్రేష్టమైన రీతిలో మాతో మాట్లాడుతున్నావు. నీవే మా తండ్రివి, మా దేవుడు. మేము ప్రభా జిగటమన్ను వంటి వారము, నీవు ప్రభా మా కుమ్మరివాడవు. నీ చేతి పని అయి ప్రభా మేము ఉంటున్నాం. అవునయ్యా, అటువంటి సబ్మిషన్ ప్రభా మా అందరి జీవితాల్లో దయచే. నీకు సంపూర్ణంగా ప్రభా మా జీవితాల మీద తండ్రి అధికారమును అప్పగించి నాయన తండ్రి మా ప్రవర్తన అంతటిని మీకు అప్పగిస్తూ నీ ఆత్మ ప్రకారం, నీ వాక్యం ప్రకారం జీవించుటకు తండ్రి మమ్మలను బలపరచండి. ఈ ఉదయకాలం శ్రేష్టమైన కోణంలో మేము జిగటమన్నుమని, అయ్యా నీవే మా కుమ్మరివాడో, మేము నీ చేతి పని అయి ఉన్నామని ప్రభా మాతో మీరు మాట్లాడుతున్నందుకు వందనాలు. ఏ ఏ పాత్రలు ప్రభా ఇప్పటికే తండ్రి పొరపాట్లు, బలహీనతలు, అయ్యా మరి అపవిత్రమైన జీవిత విధానాన్ని బట్టి, ప్రార్థనా లోపమును బట్టి ఎక్కడెక్కడ ప్రభా మరి అయ్యా పాత్రగా మలచబడవలసిన మేము తండ్రి మరి ప్రభా అయ్యక్క యొక్క తండ్రి రూపాన్ని కోల్పోతున్నామో, మౌల్డ్ అవ్వలేకుంటున్నామో ప్రభా ఈ ఉదయకాల సమయం దయతో క్షమించి మరలా ప్రభా మమ్మల్ని సారం మీద ఉంచండి. జిగట మన్నులం ప్రభా మంచి పాత్రగా మమ్మలను మలచమని వేడుకుంటున్నాం. నీ బిడ్డల జీవితాల్లో ఏ లోపములు, బలహీనతలు, ప్రతికూలతలు ఉంటున్నాయో అన్నీ తొలగింపబడును గాక. శ్రేష్టమైనటువంటి నాయన ప్రభా పాత్ర నాయన చేయబడుటకు యోగ్యమైనటువంటి మట్టి ముద్దగా ప్రభా, జిగట మన్నుగా మేము ఉండి అయ్యా నీ చిత్తానికి నాయన ప్రభ లోబడుతూ అనుకూలమైన అర్హమైన పాత్రగా మేము రూపొందించబడే కృపను మా జీవితాల్లో దయచేయమని ప్రార్థిస్తూ, ఈ ఉదయకాలం జీవితాలు చెదిరిపోయిన వారు, బలహీనతలో ఉన్నవారు, కుటుంబాలు విడిపోయిన వారు, అయ్యా తండ్రి కరువు పరిస్థితుల్లో ఉంటున్నవారు, లేమితో ఉన్నవారు, అయ్యా కుటుంబాల్లో ఉన్న అనారోగ్యము, శ్రమలు, బెడ్డైన స్టేజ్ యేసు నామంలో కొట్టివేయబడును గాక. రక్షణ లేని వారు ప్రభా, మారు మనసు పొందని బిడ్డలు, ఇదిగో ప్రతి వారికి యేసు నామములో తండ్రికి రక్షణ కార్యం జరుగునుగాక, పాప క్షమాపణ కలుగునుగాక. తెలుసుకొని ప్రభా నీ వద్దకు తిరిగి వస్తుండగా ప్రతి ఒక్కరిని బలపరచండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తూ మీ శ్రేష్టమైన వాగ్దానం ద్వారా మరలా మాతో మాట్లాడుతూ మా తండ్రివి నీవని మా జ్ఞాపకం చేసినందుకు వందనాలు. అనుదినం మమ్మల్ని బలపరుస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మరి దినాల్లో ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు, ప్రిపేర్ అవుతున్న వారు ప్రతి ఒక్కరికి కావలసిన జ్ఞానం దయచేయండి, మంచి ఆరోగ్యం దయచేయి, మంచి రిజల్ట్స్ని ప్రభాని బిడ్డలకు దయచేయండి, ప్రతి వారిని దీవించమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి ప్రభా. ఈ సంవత్సరం మొదలుకొని నూతనమైన గొప్పవైన పాత్రలుగా ప్రతివారు మలచబడుదురుగాక. అటువంటి ఆశీర్వాదం ఈ నూతన సంవత్సరం బిడ్డలందరి జీవితాల్లో దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం. మనము జిగటమన్ను, ఆయన కుమ్మరివాడు, తన చేతి పనిగా మనం ఉంటున్నాం. దేవుడు మనల్ని ఆశీర్వదించబోతున్నాడు. చక్కటి మరి సంపూర్ణమైన నిశ్చయత కలిగి ప్రభులో కొనసాగండి. దేవుడు గొప్పగా మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి లేవనెత్తబోతున్నాడు. ఆమేన్. మరి ప్రతిదినం ఈ వాగ్దానం మరి యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ అవుతుంది కాబట్టి జ్ఞాపకం చేసుకునండి. క్రొత్తగా చూస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అని యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి, నోటిఫికేషన్స్ వస్తాయి. రెగ్యులర్గా మీరు ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానం అట్లాగనే అనేకమైన సాక్ష్యాలు సంఘంలో, ఆదివారపు ఆరాధనలో, మరి ప్రత్యేక ప్రార్థనలో, అట్లాగనే ఫోన్ కాల్స్లో ప్రేయర్ చేస్తూ ఉన్నప్పుడు, మరి అట్లాగనే మీరు అందరూ మరి అనేకులు ఎరిగి ఉన్నారు. ప్రతి నెల ఫస్ట్ తారీఖు khammam పట్టణంలో ప్రత్యేక విడుదల స్వస్థత ప్రవచన కూడిక జరుగుతుంది. మరి ఆయా కూడికల్లో సభల్లో పాల్గొంటూ అనేక మంది స్వస్థత పొందుతున్నారు, గర్భఫలాలు పొందుకుంటున్నారు, ఆత్మీయంగా బలపరచబడుతున్నారు. బలమైన వాక్యం చేతను పరిశుద్ధాత్మ అభిషేకం చేతను నింపబడుతూ ఎంతో దీవెనకరంగా మరి కొనసాగుతున్నారు. ఇటువంటి సాక్ష్యాలు కూడా ఈ ఛానల్లో దినదినము మరి అప్లోడ్ చేయబడటం జరుగుతుంది. కనుక అనేక సాక్ష్యాలు ఉంటున్నాయి. మీ విశ్వాస జీవితం ఎంతగానో బలపరచబడబోతుంది. కనుక సాక్ష్యాలను కూడా మీరు వీక్షించండి, లైక్ చేయండి. ఇంకా అనేకులకి అవి షేర్ అవునట్లుగా, రికమెండ్ అవునట్లుగా ప్రతి సాక్ష్యాన్ని, ప్రతి వీడియోని, ప్రతి వాగ్దానాన్ని మీరు లైక్ చేయండి. తద్వారా అనేకులను మరి దేవుడు ఆశీర్వదించబోతున్నాడు, మీరు దీవించబడబోతున్నారు. ఆమేన్. కనుక మరి ప్రతి మంగళవారం రాత్రి తొమ్మిది గంటల నుండి స్వస్థతాద్భుతాల ఆరాధన యూట్యూబ్ లైవ్ ప్రోగ్రాం జరుగుతుంది. గమనించండి. ఇటు కార్యక్రమాల్లో మీరు పాల్గొనండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.